నా దగ్గర తీసుకుంటున్నా నా ఇంట్లో ఒక ఐదారు సార్లు తిరిగి దానికి కావాల్సిన ఏర్పాట్లు ఇప్పుడు మొత్తం సన్మానం అయినంత వరకు నిద్రగాసి నా చేతకుంటే ఆయన చేసిండు. ఆ రోజు ఆయనకు ధన్యవాదాలు తెలుపలేకపోయినా అనేనా బాధ్యతతో ఈ రోజు చెప్తున్నా. అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కోఆపరేషన్ తోని మన మండలాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు వెంకటరామరెడ్డి కానీ, సీనన్న కానీ, శంకరన్న కానీ, సుధాకర్ అన్న, నరసింహులు గౌడ్, అందరూ మండల నాయకులు అందరు కలిసి మా ఊరికి సహకారం చేసి మీరు కూడా ఇది చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అన్న మీకు ఇచ్చిన సన్మానం ఇది సరిపోతుంది అనుకుంటున్నా. ఒక 162 కూడా చేసే అన్న, మళ్ళీ ఒక సన్మానం నీకు ఘనంగా చేస్తా. 162 ఒకటి చేస్తే అది చేసేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు ప్రత్యేక కృతజ్ఞత వందలు. ఇప్పుడు మన గ్రామం తరపు నుంచి రాములు ఎక్కడ? రాములు రాలే? దా.
ముఖ్య అతిథులు మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తాండూరు నియోజకవర్గానికి 400 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి పరుస్తున్న మన ప్రియతమ నాయకుడు మనోహర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా సమయం అవుతుంది. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం రాత్రికి తిండి, ఇప్పుడు రాత్రికి తినేది పొద్దున అవుతుందేమో, ఇట్లాంటి కార్యక్రమం నడుస్తుంది. కావున వేదికపై ఉన్న పెద్దలందరికీ, మాతో పాటు పొద్దున్నుంచి అన్ని గ్రామాలు తిరుగుతున్న కాంగ్రెస్ పార్టీ తాండూరు నియోజకవర్గ నాయకులు కానీ, యువకులు కానీ, బషీరాబాద్ మండల నాయకులు కానీ, యువకులు కానీ, అదేవిధంగా నా జీవన్గి గ్రామ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జీవన్గి వరకు దాదాపుగా ఎవరికి కూడా తెలియదు లెక్క. ఈ లెక్కలో 12 కోట్ల రూపాయల ఈరోజు శంకుస్థాపన మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరిగింది. ఎందుకంటే మేము కూడా చాలా ఏళ్ళ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాం. ఒక పెద్ద నాయకుని ఇంకా కూడా తిరిగినాం. ఆ నాయకుడు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుకుని పోయిండు. ఆయనతో పాటు ఈరోజు మనోహరన్న కూడా చాలా చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతుండు. గత 5 ఏళ్లలో మా తాండూరు నియోజకవర్గానికి, బషీరాబాద్ మండలానికి ఒక శనిలాగా ఉండే. నేను ఒకటే ఒకటి అడుగుతున్నా సూటిగా ఈ టీఆర్ఎస్ నాయకులకు, మా బషీరాబాద్ మండలంలో ఈ 5 ఏళ్ల ఒక్క ఊరికి బీటీ రోడ్ వేసిరా? మీరు ఒక్క ఇల్లు అనే ఇచ్చిరా? ఒక పింఛన్ అనే ఇచ్చిరా?
ఒక రేషన్ కార్డుని ఇచ్చిరా? ఈరోజు చిందర్చేడు గ్రామంలో పోతే ట్రాన్స్ఫారం కాడ ఒక చిన్న పిల్లగాడు పోయి కూడా బంద్ చేయలేడు. ఒక పెద్ద మనిషి, ఇక పేరు చెప్పను ఇక, ఆయన విజ్ఞతగా ఇడిచిపెడతా, ఆయన పోయి ట్రాన్స్ఫారం కూడా కరెంట్ బంద్ చేస్తాడు. అరే, కరెంట్ బంద్ చేస్తే ఏమైనా అవుతుందా? ఇంకా కరెంట్ వేసుకుంటాం, ఇంకా ఇంకా పెద్ద పెద్ద సబ్ స్టేషన్లు వేసుకుంటాం, ఇంకా ఏమేమి అభివృద్ధి చేసుకోవాలో చేసుకుంటాం. ఎందుకంటే మన దగ్గర పనిచేసే నాయకుడు ఉన్నాడు, పక్కనే మన దగ్గర సీఎం గారు ఉన్నారు. మనం ఏం అడిగినా, మనం ఎమ్మెల్యే గారికి ఏం అడిగినా ఎమ్మెల్యే గారు సీఎం దగ్గరికి వెళ్ళి మనకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెడుతున్నారు. ఈరోజు జీవన్గి గ్రామానికి వస్తే 30 కోట్లు అంటారు. 30 కోట్లు కాదు, 34 కోట్ల 30 లక్షల రూపాయలు ఈరోజు జీవన్గి గ్రామానికి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. అది ఎట్లా అంటే 30 కోట్లు బషీరాబాద్ నుండి కరణ్కోట్ వరకు, 4 కోట్లు జీవన్గి నుండి మంతటి రోడ్డు మరియు ఈ గ్రామానికి అంతర్గత సీసీ రోడ్లు వేయడానికి దాదాపుగా 30 లక్షల రూపాయలు ఈ జీవన్గి గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలామంది చాలా మాట్లాడుతున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్, కేటీఆర్ రకరకాలుగా మాట్లాడుతున్నారు, హరీశ్వరరావు కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆ రోజు రైతు రుణమాఫీ చేస్తే ఒకరికి 10,000, ఒకరికి 20,000, ఒకసారి 30,000 ఇట్లా ఇచ్చి రుణమాఫీ చేస్తే కనీసం వడ్డీ కూడా సరిపోలేదు అది రుణమాఫీ. ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు రుణమాఫీ చేస్తే ఏకకాలంలో 2 లక్షల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. కొంతమంది రైతులు ఉన్నారు, వారికి రాలే, వారికి రాకున్నా కూడా కొన్ని కరెక్షన్స్ వల్ల రాకుంటే ఈరోజు అధికారులంతా ఇంటింటికి తిరిగి వాళ్ళంతా డాటా కరెక్షన్ చేసి గవర్నమెంట్ పంపించడం జరిగింది. అది కూడా కంపల్సరీగా మాఫీ అవుతాయి. అదేవిధంగా ఇంకా కొంతమంది చెప్తున్నారు టీఆర్ఎస్ నాయకులు, అరే మేము ఉన్నప్పుడు రైతు బంధు వస్తుండే, మీకు వచ్చిందా, ఏం రాములన్న వచ్చిందా, ఏం భీమప్ప వచ్చిందా అని చెప్పి నేర్పుతున్నారు. నేర్పుతున్నారా లేదా? నేను ఒకటే మాట చెప్తున్నా. ఆ రోజు ఏమైందంటే అప్పుడు ఫామ్ హౌస్లకు, ఎక్కడెక్కడ గుట్టలకు, గుంతలకు కూడా రుణమాఫీ ఇస్తే ఈరోజు మన దగ్గర మన ముఖ్యమంత్రి ఇప్పుడు ఒకటి చెప్తా, మల్లారెడ్డి మంత్రికి కొన్ని కోట్ల రూపాయలు పోయినాయి రుణం ఈ రైతు బంధు ద్వారా. ఆయనకు అవసరమా? ఆ పైసలు ఉంటే మన తెలంగాణ ఎంతో అభివృద్ధి చెందుతుండే కదా, ఎంతో మంది రైతులకు ఎంతో విధాలుగా మనం ఆదుకుంటున్నాం కదా. ఈరోజు అందుగురించే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన ద్వారా ఒక కమిటీ వేసి ఎన్ని ఎకరాలకు ఇస్తాం అని గ్రామ గ్రామాన వాళ్ళకు పంపించి ఈరోజు అంతా ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అసెంబ్లీలో నిర్ణయం తీసుకోవడం జరుగుతున్నది. 10 ఎకరాలకు ఇవ్వాలా, 20 ఎకరాలకు ఇవ్వాలా, 7.5 ఎకరాలకు ఇవ్వాలా అని చెప్పి అందరూ ఆల్ పార్టీ వాళ్ళు ఒప్పుకొని అసెంబ్లీలో ఒప్పించి అందరికి ఇవ్వాలని చెప్పి ఆయన ఆలోచన. ఆ నిన్ననే మొన్ననే మన రేవంత్ రెడ్డి గారు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
సంక్రాంతి తర్వాత కంపల్సరీగా రైతు భరోసా ఇస్తా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. నేను ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు మనోహర్ నాకు ఒకటే మాట చెప్తున్నా, మీరు అన్నా మీరు 3500 ఇండ్లు మాత్రం సరిపోవన్నా, నేను మాట ఇచ్చిన ఈ గ్రామంలో లేకుండా నాకు పట్టుకుంటారు, గల్లా పట్టుకుంటారు ఏనంటే ఆడ. మీరు మాత్రం ఇండ్లు ఎక్కువ తెచ్చి మరి జీవన్గి గ్రామాన్ని మాత్రం ఇండ్లు ఎక్కువ వేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా మా బషీరాబాద్ మండలం అన్న చాలా బ్యాక్వర్డ్ ఉందన్న. మీరు గ్రామంలో ఇల్లు ఇల్లు తిరిగిరు, బషీరాబాద్ ప్రాపర్ కానీ జీవన్గి కానీ మీరు చూస్తున్నారు కదా, ప్రతి ఇల్లు మీద బండ కప్పు తప్పితే ఒక స్లాబ్లు ఏ గ్రామంలో చూసినా ఒక 5-10 ఇల్లు తప్పితే అన్ని కూడా బండ కప్పు ఉన్నాయి, అండ్ దూలాలు ఇరిగిపోతున్నాయి, వాతాలు పోయినాయి. కావున దయచేసి మీరు మా మండలానికి అత్యధిక ఇండ్లు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా అన్న, ఇప్పుడు జీవన్గి జట్టూరు రోడ్ చాలా ఇంపార్టెంట్ అన్న. జీవన్గి జట్టూరు రోడ్ కూడా మీరు 3,50,00,000 ప్రపోజల్ పెట్టారు, దానికి మాత్రం ఖచ్చితంగా కూడా శాంక్షన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. మీరు దయచేసి మా మండలాన్ని అన్ని విధాలుగా ఆదుకొని మా రోడ్లు కానీ, మా సీసీ రోడ్లు కానీ, మా సైడ్ రోడ్లు కానీ, అదేవిధంగా మా బషీరాబాద్ మండలంలో అన్న 3-4 ఇరిగేషన్లు ఉన్నాయన్న, లిఫ్ట్ ఇరిగేషన్లు జీవన్గి, నావన్గి, గంగ్వార్, అందర్చాడు, ఇవి కూడా మీరు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. కావున దయచేసి ఈ రైతులకు ఆదుకోవడానికి మీరు లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా మరి ఏదో రకంగా దానికి శాంక్షన్ ఇప్పించి మా రైతులను కూడా ఆదుకోవాలని కోరుకుంటూ, ఇంకోటన్నా మీరు చెప్తున్నారు మాకు ఒక సబ్ స్టేషన్ ఇస్తా అని చెప్పి, చాలా సంతోషం అన్న. మా మండలానికి ఒక పెద్ద సబ్ స్టేషన్ ఇవ్వండి. అదేవిధంగా ఏదైనా పెద్ద ఇన్స్టిట్యూట్ వస్తే, పిల్లలు చదువుకోవడానికి ఒక మంచి ఇన్స్టిట్యూట్ వస్తే మాత్రం మా బషీరాబాద్ మండలానికి ప్రపోజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవడానికి. మాకు మొన్ననే మీరు మాట ఇచ్చారు, మహిళలకు కూడా వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ కింద ఏమైనా ఒక ఇండస్ట్రీ పెట్టియాలని చెప్పి, దయచేసి మా దగ్గర ఇక్కడ జీవనగిల కానీ, కొరిచెళ్ళ కానీ, చాలా నవల్గల కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. మీకు ఎలాంటి ల్యాండ్ కావాలన్నా కూడా ఇక్కడ ఉన్న అధికారుల ద్వారా మేము ఇచ్చేందుకు రెడీ ఉన్నాం. ఏం వచ్చినా కూడా మన దౌలాపూర్లో పెట్టిన స్కూల్ మాతో పెడితే కూడా మేము చాలా డబల్ భూమి ఇస్తుంది అన్న. కాకపోతే మీరు అక్కడ మాట ఇచ్చినందుకు ఇప్పుడు అయిపోయింది, కానీ నెక్స్ట్ ఏమైనా వస్తే మాత్రం మా బషీరాబాద్ మండలానికి అలాట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి జీవన్ గ్రామ
ఇంత అపూర్వంగా ఘన స్వాగతం పలికినటువంటి జీవన్గి సోదర సోదరిమణులకు మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించినటువంటి అభిమానము ఎప్పటికీ మర్చిపోలేదని చెప్పి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు సోదరుడు మాధవరెడ్డి గారికి, పిసిసి నుంచి వచ్చినటువంటి మన అబ్జర్వర్ జ్ఞాన సుందర్ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు నరసింహ గారికి, పిఎస్సిఐ చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి, అజయ్ ప్రసాద్ గారికి, శంకరెడ్డి గారికి, శ్రీధర్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, చందర్ గారికి, మాకందరికీ కూడా గౌరవ పెద్దలు మంచి సూచనలు ఇచ్చినటువంటి మాణిక్ రెడ్డి అన్న గారికి, రామన్న గారికి, నర్సిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి జీవన్గి సోదరి సోదరుమణులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ రోజు ఏ విధంగా అయితే ఘనస్వాగతం పలికిండ్రో, నేను మొట్టమొదటిగా జీవన్గి గ్రామానికి వచ్చినప్పుడు కూడా రాత్రి 9, 9:30 లాస్ట్ ప్రోగ్రామ్ ఇక్కడనే జరిగింది. ఆ రోజు కూడా నన్ను అక్కున చేర్చుకొని, నన్ను భుజాల పైన పెట్టుకొని చక్కగా వస్తూ వస్తుంటేనే రామన్న ఇంటికి పోయినాం. ఆయన గౌరవ స్వాగతం నాకు ఎంతో కొంత బలమిచ్చి, మేము మీ వెనుక ఉన్నాం, మా ఊరి సమస్య మీరు ఎట్లయినా గెలుస్తున్నారు, గెలిచిన తర్వాత మా గ్రామ సమస్యలు ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా తీరవాలని చెప్పింది. ఈరోజు చెప్పినట్లుగానే మీరు చెప్పింది చెప్పినట్లనే, ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్స్ లేవు. ఈ రోజు కరెక్ట్ ఈ రోజు నన్ను గెలిపించే సంవత్సర కాలం అవుతుంది. ఈ సంవత్సరంలో నేను ఏమేం పనులు చేసినా, ఇంకా మీ గ్రామానికి ఏమేం మాట ఇచ్చినాం, ఆ మాట ఇచ్చినటువంటి పనులు ఇంకేమేం చేయాలని చెప్పి అడగడానికి వచ్చినా కానీ మిమ్మల్ని ఓటు వేయడానికి రాలే. ఆ రోజు చెప్పిన, ఆ రోజు జీవన్గి బ్రిడ్జి ల్యాండ్ లూజర్స్ ఉన్నారు, వాళ్ళు పేమెంట్లు అడగడానికి పోతే పోలీస్ స్టేషన్లో కేసులు వేసిండ్రు. ఆ రోజు బహిరంగంగా స్టేజ్ మీద కూడా చెప్పిన, వారికి పేమెంట్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, ఆ కేసులో పెట్టినటువంటి దుర్మార్గులను తొక్కుకుంటా పోదాం, మీరు కరెక్ట్ గా ఉండండి, మీరు నాకు అండగా ఉండండి, నాకు ఓట్లేసి గెలిపిండి అని చెప్పినాం. చెప్పింది చెప్పినట్లే ఆ రోజు మీరందరూ కూడా ఉండి నాకు ఒక మంచి మెజార్టీ ఆ రోజు నా జీవన్గి గ్రామస్తులు నా ఎంబడి ఉండి నాకు మంచి ఓట్లేసి నా గెలుపుకు ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి జీవన్గి గ్రామస్తులను ఎప్పుడు కూడా మరువను. ఆ రోజు చెప్పిన 162 సర్వే నెంబర్ అది క్లియర్ చేయాలి, కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందికరంగా ఉందని చెప్పిండ్రు. ఆ సమస్యను ఖచ్చితంగా ఇప్పటికే నేను ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి చెప్పి ఉన్నా, ఎంఆర్ఓ గారు కూడా చెప్పి ఉన్నాం, మీకు అందరు కూడా చెప్పిన, మాణిక్రెడ్డి నాకు చెప్పిన, రామ్లా నాకు చెప్పిన, మనోళ్ళకి అందరు కూడా చెప్పిన. ఇంకా దానికి ఏదైనా కావలిస్తే సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, వారిని కూడా ఎంబడే పంపించి ఖచ్చితంగా అదొక్కటి ఏ విధంగా అయితే సమస్య అవుతుందో, ఏ విధంగా అయితే సమస్య మనకు క్లియర్ అయిపోతుందో ఒకరికి 4 సార్లు పరిష్కరించుకొని 162 సమస్యను కూడా పరిష్కరించుకుందాం. ఈ రోజు డెవలప్మెంట్ ఆ రోజు అడిగిండ్రు జీవన్గి మంతటి మాకు రోడ్డు కావాలని చెప్పిండ్రు. మీరు చెప్పిన వెంబడే గత ప్రభుత్వ పాలకులను చూసినాం, ఉట్టిట్టి జీవోలు ఉట్టిట్టి తీసుకొచ్చి శిలాఫలకాలు వేసిపోయిండ్రు. దానికి ఎక్కడ కూడా శాంక్షన్స్ లేవు.
మళ్ళీ అవన్నింటినీ కూడా శాంక్షన్ తీసుకొని వచ్చి మీకు టెండర్లు కూడా అయిపోయినాయి. 4 కోట్ల రూపాయల వరకు అయిపోయింది. జీవన్గి నుంచి మంతటి పోయేది, అది రేపు మాపు స్టార్ట్ అయిపోతుంది. మీకు 2-3 నెలలు ఆ రోడ్డు క్లియర్ చేయించే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. మీకు ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మీకు ఇస్తాను చెప్పిన. ఈ రోజు ఉంది, మీరు తాండూరు పోవాలంటే చుట్టూ తిరిగి బషీరాబాద్కి వెళ్ళి మళ్ళీ ఎక్కడెక్కడో తిరిగి పోవాల్సి వస్తుంది. మాకు చెప్పిన మా కరణ్ కోట నుంచి అయితే దగ్గర 15-20 కిలోమీటర్లు మేము తాండూరు పోతామని చెప్పిండ్రు. అరే ఇంత దగ్గర ఉన్న వాళ్ళు ఏ విధంగా ఎందుకు అంత దూరం పంపించాలి అని చెప్పి దానికి ఎంత 30 కోట్లు ఎన్ని కోట్లు అయినా పర్వాలేదు, దానికి ఎస్టిమేషన్ వేపిస్తే దాదాపు ఒక 30 కోట్ల రూపాయలు అయినాయి. అయినా సరే మీరు ఆ రోజు అడిగిండ్రు, ఖచ్చితంగా మాట నిలుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ 30 కోట్లు కూడా పెట్టడం జరిగింది. మొన్న వారం రోజుల కింద ఆ రోజు మొన్న అల్కోడ్ రోడ్డు చేసినప్పుడు ఆ పక్క మినిస్టర్ గారు శ్రవణ్ ప్రకాష్ గారు పిలిచారు మమ్మల్ని. ఆ కనెక్టివిటీ రోడ్స్ అన్ని కూడా నేను 15-20 కోట్లతో నేను మొత్తం వేస్తా ఉన్నాను. ఈ జీవన్గి బెల్కటూరు రోడ్ కూడా వేస్తే, జీవన్గి జట్టూరు, సారీ, జీవన్గి జట్టూరు రోడ్ ఒకటి వేస్తే చాలా బాగుంటది. ఈరోజు నవందిగి అల్కోడ్ రోడ్ మొన్న వేసినాం, వారిని కూడా తీసుకొచ్చి మన దగ్గర టెంకాయ కొట్టినాం, దాని కనెక్టివిటీ రోడ్డు వాళ్ళు కూడా వేసిండ్రు. జీవన్గి జట్టూరుది కూడా మొన్న 3.5 కోట్లకు ప్రపోజల్స్ పెట్టినాం, అది కూడా తొందరగానే చేపించి ఆ మంత్రి గారిని కూడా ఒకసారి మన జీవన్గి గ్రామానికి తెప్పించి వారి సహకారంతో కూడా ఖచ్చితంగా ఇక్కడనే మనము ఇనాగ్రేషన్ చేసి శంకుస్థాపన చేసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. ఇంకా కూడా మన జీవన్గి గ్రామంలో ఇంకా సమస్యలు ఉన్నాయి. మీరు చెప్పినటువంటి సమస్యలు అన్నింటినీ కూడా మొదటి సంవత్సరం ఒకటే రోజు కావు. ఇప్పుడు ఇక్కడ కొన్ని సమస్యలు తీర్చినాం. దాదాపు 25-30 లక్షల రూపాయలు అడిగారు, ఇప్పటికి ఇచ్చి ఉన్నాం. ఇంకా కొన్ని సమస్యలు కూడా ఇంకా మన టైం ఉంది, ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి సమస్యలు అన్నింటినీ కూడా తీరుతాం. ఇంకొకటి మనం గుర్తుంచుకోవాలా, ఆ రోజు మీకు 6 గ్యారంటీలు చెప్పినాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, ఖచ్చితంగా మీకు 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినాం. 6 గ్యారంటీలో మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపిస్తామని చెప్పినాం, అది ఇంప్లిమెంట్ చేపించినాం. ప్రతి ఇంటికి 200 వరకు యూనిట్ల వరకు కరెంటు మాఫీ అని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక మహిళా సోదరిమణులకు అందరూ కూడా సిలిండర్ ఉచితంగా 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు యావత్ భారతదేశంలో ఎవరు చేయనటువంటి సాహసం, ఎందుకంటే మనం అనుకున్నాం తెలంగాణ అంటే ధనిక రాష్ట్రం అనుకున్నాం. వాస్తవంగా ధనిక రాష్ట్రం 10 సంవత్సరాల కింద మన ధనిక రాష్ట్రం ఉండే. మనకు మన తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రం, మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణని ఆ రోజు టీఆర్ఎస్ వాళ్ళకు మనం అప్పచెప్పినాం. ఈ టీఆర్ఎస్ వాళ్ళకు 10 సంవత్సరాల ముందు అప్పచెప్తే, ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే, ఈ 10 సంవత్సరాల లోపల అన్ని కూడా అప్పుల కుప్ప చేసి పెట్టిపోయిండ్రు. ఎక్కడ చూసినా దాదాపు 8 లక్షల కోట్ల అప్పు చేసి, ఆ అప్పే కాకుండా ఈరోజు మీ దాని మనూరు మన బడి స్కూళ్ళు చేసి ఆ స్కూల్లోకి రూపాయి ఇయ్యలే.
ఇంకా మిగతా అప్పుడు సీసీ రోడ్లు వేసారు చాలా మంది. వాళ్ళకు కూడా కోట్ల కోట్ల రూపాయల పాపం వాళ్ళు బంగారం కూడా పెట్టి తెచ్చుకున్నారు, సాహుకారులు తను అప్పు చేసి తెచ్చుకున్నారు. ఈ అలా రోడ్డు మీద పడ్డారు. అది కేసీఆర్ గవర్నమెంట్ పరిపాలన. మనం వెనకకి చెప్పుకుంటుంటే ఒక మంచి సంసారం ఒక పనునికి అప్ప చెప్తే వాడు అన్ని అప్పులు చేసి వాడు ఒక్కడే బాగుపడ్డాడు, కానీ ఎవరు కూడా పెట్టలేడు, వానంత దళితుడు ఎవరు లేడన్న విధంగా ఈ రోజు ఈ 10 సంవత్సరాలు ఈ కేసీఆర్ గారి ప్రభుత్వము ఆ విధంగా చేసింది అన్నదానికి నిదర్శనం అదే. ఈ రోజు వాళ్ళు చేసింది ఎక్కడ కూడా ఏమి లేదు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత తెలంగాణలో ఆ రోజు వాళ్ళు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. 10 సంవత్సరాల కాలంలో 10,000 కోట్ల రుణమాఫీ చేయలేరు. మనకందరు కూడా తెలుసు. ఆ రోజు నేను కూడా డిసిసిబి చైర్మన్ ఉన్న ఆ రోజు 10,000 ఒకసారి, 20,000 ఒకసారి, 40,000 ఒకసారి కూడా చేసిన పాపాన పోలే వాళ్ళు. ఇవన్నీ కూడా గుర్తుంచుకొని మళ్ళీ ఈ రోజు పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. ఒక్క సంవత్సర కాలంలోనే ఇంత అప్పుల పరిస్థితి ఉన్నా, ఇంత ఇబ్బందికరంగా ఉన్నా ఒక్క సంవత్సరంలో 21,000 కోట్ల రూపాయలు ఈ రోజు రుణమాఫీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందన్న విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించుకోవాలా. చాలా మటుకు వచ్చినాయి. ఊర్లో 90-100 మంది ఉంటే 90 మందికి రుణమాఫీ వచ్చింది. ఇంకా 10 మందికి 10-12 మందికి అక్కడక్కడ ఉన్నది. వాళ్ళకు ఆధార్ కార్డు మిస్టేక్ అనో, వాళ్ళ అకౌంట్ నెంబర్ తప్పు వేసుంటనో, ఏ కొన్ని మిస్టేక్లు జరిగినందువల్ల వాళ్ళకి ఆగిపోయినాయి. అందుకే వాళ్ళందరి దగ్గరికి కూడా అధికారులను పంపించడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్లను ప్రతి ఇంటింటికి కూడా పంపించడం జరిగింది. వాళ్ళ లిస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా మా తెలంగాణలో 4 లక్షల మంది ఉన్నారు. వారికి కూడా ఖచ్చితంగా రేపు డిసెంబర్ 9 తారీఖు లోపల వారికి అందరూ కూడా రుణమాఫీ చేయించే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రిగా తప్పకుండా మొన్న మహబూబ్నగర్ అని చెప్పిండు, తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో చేపిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులరా. అదే కాకుండా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలా, ఆ రోజు చెప్పిండు తన ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను చెప్పి 10 సంవత్సరాల కాలంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండ్రో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలా. మనం గెలిచి సంవత్సర కాలం అవుతా ఉన్నది. ఈ సంవత్సర కాలంలో మనం 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఎక్కడికి పోయినా ఎవరికి పోయినా మనం సిద్ధంగా ఉన్నాం చెప్పడానికి లెక్కలతో సైతం రేపు అసెంబ్లీలో కూడా చెప్పబోతా ఉన్నాం. మీరు ఏం చేసిండ్రు ఆ రోజు 10 సంవత్సరాల నుంచి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రో దాని మీద కూడా బీఆర్ఎస్లతో నేను ఈ రోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఒక పని చేసినటువంటి పాపాన పోలేరు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆ రోజు సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు, వారి మల్లికార్జున్ ఖార్గే గారు చెప్పిండ్రు. వారి సహకారంతో ఈ రోజు మన తెలంగాణలో 50,000 ఉద్యోగాలు ఒక్క సంవత్సర కాలంలోనే ఇవ్వడం జరిగింది. మీరు మొన్ననే చూసిండ్రు, ఒక డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే దాన్ని కూడా క్యాన్సిల్ చేయడానికే బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని కుతంత్రాలు ఎన్ని కుయుక్తులు పన్నిందో మీకు అందరు కూడా తెలుసు. ఎందుకంటే మీరు మళ్ళీ డిఎస్సి పెడితే వాళ్ళు పంతులు అవుతారు, మళ్ళీ పంతులు పోయి పిల్లలకు పాఠాలు చెప్తారు ఊర్లలో. ఆ మళ్ళీ బీద బడుగు బలహీన వర్గాల కుటుంబాల పిల్లలు బాగుపడితే మాకు కష్టమవుతుంది, మా ఎంబడి ఎవరు తిరగటోళ్ళు లేకుంటారనే ఉద్దేశంతో ఆ ఎగ్జామ్ కూడా ఏర్పాటు చేయకుండా ఎన్ని కుతంత్రాలు పడినా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా నేను జరిపి తీరుతా, ప్రతి పాళ్ళలో, ప్రతి తండల్లో, ప్రతి గూడెంలో ఉపాధ్యాయులు లేని స్కూల్ ఉండొద్దు, ప్రతి బీద బడుగు బలహీన వర్గాలకు పిల్లలకు చదువు చెప్పే బాధ్యత నాది, నేను పంపిస్తా చెప్పి సక్సెస్ఫుల్ గా ఎగ్జామ్ కండక్ట్ చేసి 11,000 మందిని ఉపాధ్యాయులను నియమించి దాంట్లో 11,000 మంది మీ పిల్లలు ఉండొచ్చు, మీ తమ్ముని పిల్లలు ఉండొచ్చు, మీ చుట్టాల పిల్లలు ఉండొచ్చు, మన తెలంగాణ నుంచి 11,000 మంది టీచర్లను ఎంప్లాయ్ రిక్రూట్ చేయడం జరిగింది. వాళ్ళని కాక మిగతా వాళ్ళని 39,000, దాదాపు 50,000 మందిని ఒక సంవత్సర కాలంలో రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా మన పరిపాలన చేస్తా ఉంటే వాళ్ళు పని లేకుండా 10 సంవత్సరాలు రాక్షసులాగా రాబందులాగా తెలంగాణలో పీక తిని ఎక్కడ పోతుందని చెప్పి లేని అబండాలు మోపుకుంటా ఈ రోజు వాళ్ళు రాజకీయం చేస్తా ఉన్నారు. దానికి మేము ఒక్కరమే కాదు, ఈ రోజు మీరందరూ కూడా దానికి ఎదుర్కోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా ఈ రోజు మా 10 సంవత్సరాల కాలంలో ఆ రోజు చెప్పిండు, మీకు అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా, అల్లుడు ఒక దగ్గర వండుకోవాలి, కోడలు ఒక దగ్గర ఉండాలి అని గొప్ప గొప్ప మాటలు మండిండు. ఎన్ని ఇండ్లు ఇచ్చిండో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఇప్పటికే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన తాండూరు నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ కమిటీలు కూడా వేయడం జరిగింది మీ గ్రామంలో కూడా. ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీల ద్వారా అతి త్వరలోనే మీ గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చెప్పి ఉన్నాం మీకు అందరు కూడా, ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు ఇస్తామని చెప్పి, ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్ లో పట్ట భూమి ఉండి ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. అదే కాదు, ఈ రోజు తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. తెల్ల రేషన్ కార్డు 10 సంవత్సరాలు అయింది తెల్ల రేషన్ కార్డు ఇవ్వక, తెల్ల రేషన్ కార్డు లేని వారికి అందరూ కూడా ఈ రోజు తెల్ల రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని వారికి అందరు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు చెప్పినాం, రైతు భరోసా ఒకటి చెప్పినాం. ఖచ్చితంగా ఇప్పుడు అజయ్ చెప్పినట్లు రైతు భరోసా 1000 ఎకరాలు ఉన్నాడు, 500 ఎకరాలు ఇస్తా ఉన్నాము. అది మంచి పద్ధతి కాదు, కొంతమందికి లిమిట్ చేసి ఇంతవరకు ఇస్తే బాగుంటుందని చెప్పి చాలా మంది మేధావులు కానీ వీరు కానీ చెప్పి ఉన్నారు. దానికోసమే మంత్రివర్గంతో ఒక సబ్ కమిటీ వేయడం జరిగింది. అది రేపు 9 తారీఖు నుంచి అసెంబ్లీలో దానిపైన డిస్కషన్ పెట్టి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనో ఆ రోజు మనం చెప్పినాం. ఎకరా ఒక్కటికి 15,000 రూపాయలు సంవత్సరానికి రైతు భరోసా ఇస్తామని చెప్పినాం. కరెక్ట్ రేపు చెప్పి రేపు ఆ సబ్ కమిటీ మీటింగ్ అయిన తర్వాత ఖచ్చితంగా మీ అకౌంట్ లో నేరుగా తప్పకుండా రైతు భరోసా ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా మీ గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా తప్పకుండా ఏ సమస్య ఉన్నా ఈ రోజు జీవన్కి చెట్టి చెప్పినట్లు మందటి రోడ్డు ఏ విధంగా అయితే చేసినామో, ఈ రోజు బషీరాబాద్ కరణ్కోట్ రోడ్ ఏదైతే చేసినామో, రేపు చేయబోయేది జీవన్గి నుంచి జట్టు ఏదైతే చేయబోతున్నామో, ఇంకా కావాల్సినటువంటి రోడ్లన్నీ కూడా, ఇంకా కొన్ని పానాది రోడ్లు అడిగిండ్రు, ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు అడిగిండ్రు, 162 సమస్య ఉంది, అవన్నీ కూడా తీరుస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను సోదరులారా. Thank you.